అన్ని నాగమల్లి పూలే తెచ్చుకున్నాను ఈరోజు. దేవతల దగ్గర అన్ని నాగమల్లి పూలే పెట్టాను. చూసారా? అన్ని నాగమల్లి పూలు. ఉగాది పండుగ ఇంటి పూజ ఈ విధంగా చేసుకున్నాను. ఈరోజు మా వంటలు ఉగాది రోజు.
ఈ వీడియోకి పెట్టింది మ్యూజిక్ కాదండి. మా ఇంటి దగ్గర పక్షుల కిలకిల రాగాలు ఈ విధంగా మాట్లాడుతూ ఎగురుతూ తిరుగుతూ ఉంటవి పక్షులు.
ఇది మా భోజనం. చారు, భక్షాలు,
ఆలుగడ్డ ఫ్రై, బచ్చలి కూర, మామిడికాయ పప్పు, మునగకాయ పచ్చడ, వంకాయ ఫ్రై, చారు.
పప్పు కలుపుకో. బాగుందా పప్పు? ఏదో చెప్పు.
బాగుంది.
మా పండుగ రోజు భోజనం. Thanks for watching అండి. Thank you very much.